Welcome back to my channel. అయితే ఏ ఇంట్లో ఎంత డబ్బు వచ్చినా నిలవట్లేదో, ఎంత సంపాదించినా వాళ్ళ ఇంట్లో డబ్బు నిలబడదో వాళ్ళందరికీ కూడా ఒక మంచి చిన్న చిట్కా చెప్తాను. మనం ముగ్గు వేస్తాం కదా, ఆ ముగ్గు పిండిలో కొంచెం గుల్లాలు ఉంటుంది, అది ముగ్గు పిండిలో కలపాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా గులాలు కలిపిన పిండితో ముగ్గు వేసుకోండి. అలాగే గులాలు కలిపిన పిండితో ఇలా ముగ్గులు వేసుకోండి. ఈ ముగ్గులు పూజా మందిరం ముందు కానీ తులసికోట ముందు కానీ వేసుకోండి. ఇది అష్టదళ ముగ్గు అంటారు. ఈ ముగ్గు లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన ముగ్గు. అలాగే మనం పూజ చేసేటప్పుడు ఒక ప్లేట్లో ముగ్గు వేసి తర్వాత రాగి చెంబులో వాటర్ తీసుకొని ఆ చెంబు పైన ముగ్గు వేసిన ప్లేట్ పెట్టి వాటిని ఇంట్లో ఈశాన్య భాగంలో పెట్టుకోండి. అలాగే తులసి కోట ముందు అష్టదళ ముగ్గు ఇందాక వీడియోలో చెప్పాను కదా, అష్టదళ ముగ్గులు వేసుకోండి. మంగళవారం కానీ బుధవారం కానీ ప్రతిరోజు అయినా ఈ పరిహారాన్ని పాటించడం వలన మీకు ఉన్న ఆర్థిక సమస్యలు తగ్గిపోయి మీరు చేసే పని వృద్ధిలోకి వస్తుంది. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇదే అండి ఈ వీడియోలో.
ఈ పరిహారం పాటించడం వల్ల మంచి రిజల్ట్ వస్తుంది. Thank you for watching. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.